America President Donald Trump tariff deadline ముంచుకొస్తున్న వేళ చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఒక లేఖ రాశారు. ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు మొదలై 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇరు దేశాలు పరస్పర నమ్మకంతో పాటు ఆర్థికంగా బలపడాలని ఆకాంక్షించారు. అయితే ఇండియా మాత్రం జిన్పింగ్ లేఖపై ఆచితూచి స్పందించింది. ఎందుకంటే ఇరు దేశాల మధ్య పరిష్కారం కాని సరిహద్దు వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. 2020లో గల్వాన్లో లోయలో ఇరు దేశాలకు చెందిన సైనికులు బాహాబాహికి దిగిన విషయం తెలిసిందే. అదీ కాకుండా చైనాతో వాణిజ్య సమతూకం సరిగా లేదు. అమెరికా నుంచి చైనాకు పెద్ద ఎత్తున ఒత్తిడి పెరగడంతో ఇండియాతో వ్యూహాత్మకంగా దగ్గర కావాలనుకుంటోంది చైనా. ప్రత్యేక కథనంలో చైనా ప్లాన్ గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
America President Donald Trump April 2 నుంచి ప్రపంచ దేశాల నుంచి వచ్చే దిగుమతులపై టారిఫ్ పెంచుతున్నట్టు ప్రకటించిన వెంటనే చైనాలో కలవరం మొదలయ్యింది. వెంటనే ఇండియా గుర్తుకొచ్చింది. ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదాలున్నా ఇండియాను చైనా ఎంత కవ్వించినా ఇండియా మాత్రం మౌనంగానే భరించింది. ఇంకా చైనా విషయానికొస్తే దౌత్యపరంగా ఎలా ఎక్కడ ఒగ్గాలో ఎక్కడ తగ్గాలో బాగా తెలుసు. ఇరు దేశాల మధ్య సంబంధాలు అంతంత మాత్రంగా ఉన్నా ఏకంగా చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ భారత రాష్ట్రపతి ముర్ముకు లేఖ రాశారు. ఇరు దేశాల మధ్య సంబంధాలు మొదలై 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సంబరాలు జరుపుకుందామని పిలుపునిచ్చారు. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, చైనా అవకాశం దొరికినప్పుడల్లా ఇండియాపై ఒంటికాలిపై లేస్తుంటుంది. మన భూభాగంలో చొచ్చుకొచ్చి కవ్వింపులకు పాల్పడుతోంది. అయినా ఇరు దేశాలు మాత్రం యుద్ధానికి పోకుండా జాగ్రత్త పడుతున్నాయి. గల్వాన్ సరిహద్దులో ఇరు దేశాల మధ్య 2020లో సైనికులు బాహాబాహికి దిగారు. ఇరువైపులా సైనికులు ప్రాణాలు కోల్పోయారు. కొన్ని దశాబ్దాల తర్వాత ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపించాయి. అయితే ఇండియా చెప్పేదేమిటంటే సరిహద్దులో ఉద్రిక్తత కొనసాగుతున్నప్పుడు ఇరు దేశాల మధ్య సాధారణ సంబంధాలకు అవకాశం లేదని తేల్చి చెప్పింది. కాగా చైనా మాత్రం భారత్తో బలమైన సంబంధాలు కొనసాగించాలని చూస్తోంది. కాగా గత 4 సంవత్సరాల నుంచి ఇరు దేశాల మధ్య సంబంధాలు అంతంత మాత్రమే కొనసాగాయి. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ల మధ్య కాజాన్లో బ్రిక్స్ సదస్సులో ముఖాముఖి చర్చలు జరిపారు. ఇరువైపుల సరిహద్దుల నుంచి వారి వారి దేశాలకు చెందిన సైనికులు వెనక్కి వెళ్లాలని అంగీకరించారు. అప్పటి నుంచి ఇరు దేశాల మధ్య సంబంధాలు కాస్త మెరుగుపడ్డాయి. కాగా జిన్పింగ్ లేఖలో ఇరు దేశాలు ఇండియా, చైనాలు అత్యంత పురాతనమైన నాగరికతకు చెందిన దేశాలని ప్రస్తావించారు. ఇరు దేశాలు కలిసి ఆర్థికంగా ఒకరికొకరు సహకరించుకోవాలని, ఇరు దేశాలు అభివృద్ధి చెందుదామని పిలుపునిచ్చారు. అయితే ఇక్కడ ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదాలు బలమైన సంబంధాలకు అడ్డంకిగా మారాయి. అయితే ఇటీవల కాలంలో కూడా ఇరు దేశాలు సంయమనం పాటించి పూర్తి స్థాయి యుద్ధాన్ని నివారించుకోగలిగాయి.
ప్రస్తుతం రెండు దేశాలు అత్యాధునిక దేశాలుగా ఎదిగాయి. చైనా సూపర్ పవర్గా ఎదిగింది. ప్రపంచంలోని అత్యంత సంపన్న దేశాల్లో రెండవ స్థానానికి ఎగబాకింది. చైనా వెనుకనే ఇండియా కూడా క్రమంగా ఆర్థికంగా పుంజుకుంటోంది. ప్రస్తుతం అత్యంత సంపన్న దేశాల్లో ఇండియా మూడవ స్థానాన్ని ఆక్రమించింది. అదే సమయంలో రెండు దేశాలు జనాభాలో ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయి. ఇరు దేశాల మధ్య 1990 నుంచి ద్వైపాక్షిక వాణిజ్యం 50 మిలియన్ల డాలర్ల నుంచి 100 బిలియన్ డాలర్లకు ఎగబాకింది. చైనాకు చెందిన చౌకరకమైన వస్తువులను ఇండియా దిగుమతి చేసుకుంటోంది. కాగా భారత మార్కెట్లో చైనాకు చెందిన చౌకరకమైన ఉత్పత్తులతో నిండిపోయింది. దీంతో దేశీయ పరిశ్రమలు దెబ్బతిన్నాయి. ఇక ఇండియా ఎగుమతుల విషయానికొస్తే ప్రధానంగా రా మెటీరియల్ ఎగుమతి చేస్తోంది. అయితే ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం విషయానికొస్తే ఇండియా వాణిజ్య లోటు విపరీతంగా పెరిగిపోయింది. 2023-24 ఆర్థిక సంవత్సరానికి ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం 101.7 బిలియన్ డాలర్లకు చేరింది. ఇంత పెద్ద మొత్తంలో వ్యాపారం జరిగినా ఇండియా వాణిజ్య లోటు మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. ఇక ఇండియా వాణిజ్య లోటును గమనించిన చైనా ఇండియా నుంచి పెద్ద ఎత్తున ప్రోడక్ట్లను కొనుగోలు చేస్తామని ఇండియాలో చైనా రాయబారి జూఫియాంగ్ హామీ ఇచ్చారు. చైనాపై అమెరికా పెద్ద ఎత్తున టారిఫ్ రుద్దుతామని ప్రకటించడానికి ముందే చైనా రాయబారి ప్రకటన చేశారు. ఇండియాతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చైనా రాయబారి తెలిపారు. చైనా మార్కెట్కు సరిపడా వస్తువులను ఇండియా నుంచి దిగుమతి చేసుకుంటామని ఇండియాలో చైనా రాయబారి చెప్పినట్టు చైనాకు చెందిన ప్రభుత్వ మీడియా గ్లోబల్ టైమ్స్ ఓ వార్తను ప్రచురించింది. 2023-24లో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం 101.7 బిలియన్ డాలర్లుగా తేలింది. కాగా ఇండియా ప్రధానంగా చైనాకు చేసే ఎగుమతుల విషయానికొస్తే petroleum, oil, iron ore, marine ప్రోడక్ట్లు, vegetable ఆయిల్తో కలిపి 16.6 బిలియన్ డాలర్లు విలువ చేసే ఎగుమతులు చేసింది. దీన్ని బట్టి చూస్తేనే ఇండియా వాణిజ్య లోటు ఎంతో తేలికగా అర్థమవుతుంది. ఇది గమనించిన చైనా రాయబారి ఇండియా నుంచి పెద్ద మొత్తంలో దిగుమతి చేసుకుంటామని కాస్త దిగొచ్చారు. అయితే ఏప్రిల్ 2 నుంచి ట్రంప్ ప్రపంచ దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై టారిఫ్ విధిస్తున్నట్టు ప్రకటించారు. అయితే చైనా, ఇండియాలు మాత్రం అనైతిక వాణిజ్యానికి పాల్పడుతున్నట్టు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ట్రంప్ చెప్పేదేమిటంటే అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై ఇండియా, చైనాలు 100% సుంకం విధిస్తున్నాయని మండిపడ్డారు. అయితే ప్రధానమంత్రి మోదీ గత నెల ఓ పాడ్కాస్ట్లో మాట్లాడుతూ ట్రంప్ను ప్రశంసలతో ముంచెత్తారు. ట్రంప్ను ప్రశంసించిన ఇండియా ఎగుమతి చేసే వస్తువులపై పెద్ద ఎత్తున సుంకం బాధరాదని ఆయన పరోక్షంగా ట్రంప్ను వేడుకున్నారు. అదే పాడ్కాస్ట్లో చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్తో కలిసి సరిహద్దు వివాదం పరిష్కరించుకుంటామని చెప్పారు.
అయితే 2020లో 4 దశాబ్దాల తర్వాత మొట్టమొదటిసారి గల్వాన్ లోయలో ఇరు దేశాలకు చెందిన సైనికులు బాహాబాహికి దిగారు. అటు తర్వాత ఇండియా చైనాను ఆర్థికంగా దెబ్బకొట్టడం ప్రారంభించింది. చైనా పెట్టుబడులను ఇండియాలో అడ్డుకట్ట వేసింది. చైనాకు చెందిన అతిపెద్ద టెలికాం కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టి మార్కెట్ను కైవసం చేసుకుంటున్నాయి. గల్వాన్ తర్వాత చైనా టెక్ కంపెనీలను ఇండియా మార్కెట్లో అడుగుపెట్టనీయకుండా అడ్డుకున్నాయి. ప్రస్తుతం చైనా ఆర్థిక వ్యవస్థ దారుణంగా క్షీణించింది. కరోనా తర్వాత నుంచి చైనా ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతోంది. మరోవైపు అతిపెద్ద మార్కెట్ అమెరికా చైనా ఉత్పత్తులను దేశంలోకి రానియకుండా అడ్డుకట్ట వేయడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న చైనా ఇండియాకు గాలం వేస్తోంది. దానికి తగ్గట్టుగా ఇండియా కూడా ఆచితూచి వ్యవహరిస్తోంది.